అందరికీ నమస్కారం. మనం కాళహస్తి దర్శనం వెళ్ళినప్పుడు పాతాళ గణేష్ని కొందరు చూస్తారు, కొందరు మిస్ అవుతారు కదా. అలా అందరు మిస్ అయిన వాళ్ళకి ఈ దర్శనం. వాళ్ళ సుందరిదేవి అండ్ పరమేశ్వరుడు ఎదురుగానే ఈ గుహ ఉంటుంది. ఈ గుహ లోపలికి 20 అడుగుల లోపలికి వెళ్ళాలి. ఆక్సిజన్ తక్కువ ఉండేటోళ్ళకు వెళ్ళకూడదు. చాలా దారి సన్నగా ఉంటుంది. స్వామిని సుముఖుణ్ణి దర్శించుకొని సుముఖుని అనుగ్రహం పొంది మనం కూడా కాళహస్తీశ్వరుని, జల గణేశుడు కూడా పార్కింగ్ ఏరియాలో ఉంటారు, ఇక్కడ దర్శించుకుందాం. స్వామిని దర్శించిన తర్వాత గంభీరమైన నందీశ్వరుని దర్శించుకుందాం. తర్వాత మనం లెఫ్ట్ తిరుగుతానే అగస్తీశ్వరుని దర్శించుకొని ధ్వజస్తంభాన్ని దర్శించుకుందాం. దర్శించుకున్న తర్వాత మనం గడప దాటేటప్పుడు ఇట్లా దూర్జటి మహర్షి అండ్ రోమర్షి మహర్షిని తలుచుకొని దాటుదాం. అలానే ఎదురుగానే మనకు దక్షిణామూర్తి స్వామి ఉంటాడు. ఆ స్వామి లోకానికి తండ్రి, విశ్వానికి తండ్రి. ఈ కాళహస్తీశ్వర వాయులింగాన్ని దర్శించి జ్ఞానపరశుమామను జ్ఞానం కోరుకుందాం. ఈ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంది.